Welcome to Star nine News.
సార్వత్రిక ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా జరిగాయని, ఈ ఎన్నికల్లో ప్రజలు రాష్ట్రం మొత్తం ఒక పక్షాన నిలబడడంతో ఒక పార్టీ తుడిచి పెట్టుకుపోయిన పరిస్థితులు వచ్చాయని వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ chairman, Y S R Congress party senior నాయకులు దామోదర్ రెడ్డి అన్నారు. వాకాడులో మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి పరిస్థితుల్లో కూడా వాకాడు మండలానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యంత్రాంగం చాలా చురుగ్గా అంకితభావంతో పనిచేస్తుందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీని తీసుకురావడం జరిగిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో ప్రజాప్రతినిధుల ద్వారా వాకాడు మండల అభివృద్ధికి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేశామన్నారు. వారి వారి స్థాయికి తగ్గట్టు మండల అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. మండలంలో ఎక్కడా వివక్షత చూపలేదన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఎక్కడ కేసులు పెట్టలేదన్నారు. అభివృద్ధి కార్యక్రమాల విషయంలోనూ వారిని ఎడంగా పెట్టలేదన్నారు. వాకాడు మండల వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు దువ్వూరు అజిత్ రెడ్డి మాట్లాడుతూ రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమే అన్నారు. ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోడీకి శుభాకాంక్షలు తెలియజేశారు. బుధవారం సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నారా చంద్రబాబు నాయుడుకు అజిత్ కుమార్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు.
గూడూరు ఎమ్మెల్యేగా గురు గెలుపొందిన పాశం సునీల్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం, కానీ వాకాడ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసికట్టుగా పనిచేశారు, మంచి పనితీరు కనబరిచారు. వీరందరి నాయకులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ మండలంలో ఓటర్లు కూడా మాకు మంచి సహాయ సహకారాలు అందించారు. వారికి కూడా ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. మేము అధికార పక్షాన్ని కోరుకునేది ఒకటే, ఈ వాకాడ మండలంలో ముఖ్యంగా తీర ప్రాంత గ్రామాల్లో అనేక సమస్యలు ఇంకా ఉన్నాయి. కొన్ని మేము చేయలేకపోయినాము. మీ ఆధ్వర్యంలోనైనా వాటిని పూర్తి చేసి తీర ప్రాంత ప్రజలకు మంచి చేస్తారని, మంచి చేసే దాంట్లో మా వంతు మేము కూడా మీకు సహకారం అందిస్తాం. ఎలాంటి భేషజాలు లేకుండా హుందాతనంగా రాజకీయాలు చేసుకుందాం. ఎందుకంటే
పరిధిలో ప్రజాప్రతినిధుల ద్వారా ఈ మండల అభివృద్ధికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి గ్రామస్థాయి నాయకులు ప్రయత్నం చేశాం. మేము గొప్ప నాయకులం కాకపోయినా చిన్న స్థాయిలో అయినా గ్రామ స్థాయిలో అయినా ఈ మండల అభివృద్ధికి మా వంతు కృషి చేశాం. ఒకవేళ అభివృద్ధి పరంగా మేము జరగాల్సినటువంటి కార్యక్రమాలు అమలు చేయలేకపోయినా ఎక్కడ వివక్ష చూపలేదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టలేదు.
అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల అమలులో ఆ పార్టీ కార్యకర్తలు అని చెప్పి ఎడంగా పెట్టినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. ఈరోజు కూడా గుండె మీద చేసుకోమని ఈ మండలంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కోరుతూ ఉన్నానే, గుండె మీద చేసుకొని చెప్పండి, మేమైనా కక్ష సాధింపు ధోరణులకు ఏనాడైనా పోయామా? ఏ గ్రామంలో అయినా ఏ గ్రామంలో అయినా ఉండేటువంటి కింద స్థాయి ఉద్యోగులు, అంగన్వాడీ కార్యకర్తలు, చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, రేషన్ షాప్ డీలర్లు, ఆశా వర్కర్లు, కింది స్థాయి ఉద్యోగులు, ఏదో కాంట్రాక్ట్ బేస్లో ఉండేవాళ్ళు, గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పరిపాలనలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరైనా కదిలించినటువంటి పాపాన పోలేదు. స్థానికంగా.